ప్రమాదాన్ని పడ్డ బాధితులను రక్షించడం, విపత్తులు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించింది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జరిగిన ఈ కార్యక్రమంలో విజయవాడకు చెందిన పదవ బెటాలియన్ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పాల్గొని మాక్ డ్రిల్ ద్వారా కళ్లకు కట్టినట్లుగా ప్రమాదాల బారి నుంచి ఎలా కాపాడాలో వివరించారు. విపత్తులు సంభవించినప్పుడు అప్రమత్తతో రక్షణ పొందవచ్చని ఎన్డీఆర్ఎఫ్ అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
కంబాల చెరువులో ఒక ఫ్లడ్ సంబంధించి మాక్ ఎక్సర్సైజ్ కండక్ట్ చేశాం సార్. ఇది మన కలెక్టర్ గారు ఈ డేట్ ఫిక్స్ చేసే ట్వంటీ సెవెంత్ రోజు మన కంబాల చెరువులో ప్రోగ్రామ్ చేయాలనేసి చెప్పారు. ఎప్పటి నుంచో ఇది మన ఫ్లడ్స్ మీద అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ వీళ్ళకి ఏంటంటే ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏ విధంగా మనం రెస్పాండ్ అవ్వాలి, ఎవరైనా ఈత రాని మునుగుతూ ఉంటారు, వాళ్ళు ఎలా ఏ విధంగా కాపాడాలి అనేవి ఇక్కడ ఒక చిన్న డెమో చేసి చూపించాము. సో ఈ డెమోలో మన ఇంప్రూవైజ్ డివైజెస్ ఏవైతే మనం ఇంట్లో ఉన్న వస్తువులు యూజ్ చేసి ఫ్లోటింగ్ డివైస్ ఏదైతే యూజ్ చేయొచ్చో అవి కూడా తయారు చేసి ఏ విధంగా వాడాలి అనేది ఇక్కడ ఉన్న ప్రజలకి, ప్లస్ ఫిష్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే చేపలు పడుతూ ఉంటారో వాళ్ళు ఎక్కువ చెరువుల్లో తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది సార్ ఇవాళ.